అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం నిన్న అనుకున్నాం కదా, ఒక వీడియో కోసం అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను నిన్న పెట్టిన వీడియో ఓన్లీ పేపర్ వీడియో మాత్రమే పెట్టడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కూడా కటింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకొకటి ఏంటి అంటే ఎవరైనా మన వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన చుట్టాలు ఎవరున్నా నేర్చుకోవాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఈరోజు వచ్చేసి అయితే నేను మన ఫుల్ వీడియో వచ్చేసి back cutting 32 inches బ్లౌజ్ని బ్యాక్ కటింగ్ నేనైతే ఈరోజు ఫుల్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు, చూసిన వాళ్ళు చూసినట్టు కాకుండా ఎవరైనా సరే నేర్చుకున్నావా లేదా అనేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా ఎనీ డౌట్ క్లియర్ చేయడానికి అయితే నేను రెడీ. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. అందరూ చూడండి ఒకసారి, మనం నిన్న పేపర్ కటింగ్ అయితే చేసాం కదా, ఈరోజు వచ్చేసి అయితే మీకు క్లాత్ తోటి చూపిస్తున్నాను నేను. ఒకసారి అయితే క్లారిటీగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, నేనైతే ఒకటే అండి, మీ తోటి ఆడపడుచుగా, మీ ఇంటి ఆడబిడ్డగా నేనైతే అందరికీ సరే నాకు వచ్చిన పనిని మీకు చూపించాలి అనుకుంటున్నా కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉత్తగా వీడియో చూసి వదిలిపెట్టకూడదు ఫ్రెండ్స్. ఎవరైనా నేర్చుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ ఉంది అక్క అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే నేను ప్రతిరోజు ఎక్కడైతే మనం ఈ రోజు నుంచి క్లాస్ ఫస్ట్ రోజు నుంచి స్టార్ట్ చేసుకుని నేను పేపర్ కటింగ్ ఉత్తగా అందాక పేపర్ కటింగ్ అస్సలు రాని వాళ్ళ కోసం అయితే నేను పేపర్ కటింగ్ అయితే చూపించడం జరిగింది ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే ఈ పేపర్ కటింగ్ కాకుండా క్లాత్ కటింగే చూపిస్తున్నాను ఈరోజు. నేను డైరెక్ట్ క్లాత్ కటింగే చూపిస్తున్నాను. ఈరోజు వచ్చేసి బ్యాక్ పార్ట్ క్లారిటీగా, నీట్గా క్లారిటీగా మీకు అర్థమైందా లేదా అనేసి మీరు ఖచ్చితంగా అర్థం కాకపోతే అక్క పలానా దగ్గర నాకు అర్థం కాలేదు మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి అని మీరు నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేలా అయితే ఈ క్లాస్ చెప్పాలనుకుంటున్నాను. అంతేకాదు నేను ఈరోజు కట్ చేసిన వాటిని రేపు అవసరం అయితే లైవ్ పెట్టి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరూ కూడా ఎవరు నిజంగా నేర్చుకుంటున్నారు, ఎంతమంది నేర్చుకుంటున్నారు, నేను పెట్టిన వీడియో నిజంగా ఎంతమందికి యూజ్ అవుతుంది లేదనేసి నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అయితే నేను అందరికీ నేర్పించాలి నా తోటి ఆడపడుచులకనే ఒక ఆలోచనతోటి ఈ క్లాసులు స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకొకటి ఏంటి అంటే ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ మాత్రం, మన ఫ్రెండ్స్ ఉండొచ్చు, మన అక్కలు ఉండొచ్చు, మన చెల్లెళ్ళు ఉండొచ్చు, ఎవరైనా సరే నేర్చుకోలేని వాళ్ళు ఉంటే అక్క ఈ క్లాసు అర్థమవుతుందా, అక్క చెప్తే అర్థమవుతుందా లేదా అనేసి అర్థమైతే మాత్రం మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేసి వాళ్ళు కూడా నేర్చుకునేలా వాళ్ళకు కూడా ఉపయోగపడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? ఓకే మరి ఫస్ట్ అయితే వచ్చేసి మనం క్లాస్లోకి వెళ్ళిపోదామండి, రండి.
నేను ఈరోజు వచ్చేసి అయితే 32 సైజు బ్లౌజ్ అండి. 32 నడుము లూజ్ వచ్చేసి 32 ఉంది. మీకు కావాలంటే నేను ఒకసారి చూడండి, ఈ బ్లౌజ్ని కొలిచి చూపిస్తున్నాను. చూడండి, నడుము సైజ్ వచ్చేసి అయితే 31.5 ఉంది. సరే, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్న మనం 32 సైజ్ బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను 32 అంటే 32ని ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టైం అయితే మనం చూడండి, నేను నిన్న కూడా చెప్పాను బ్లౌజ్ పీస్ని ఎలా వేసుకోవాలనేది. ఇదైతే బ్లౌజ్, ఇది మీటర్ పీస్ అండి బ్లౌజ్ పీస్. ఇది ఒకసారి ఈ రెండు ఇట్లా కటింగ్స్ ఉంటాయి కదా, ఓపెన్ ప్లేస్ ఉన్నది మనం ముందుకని వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ని ఇలా ఓపెన్ ప్లేస్ ఉన్నదాన్ని ఇలా ముందుకని బ్లౌజ్ వేసుకోవాలి ఫస్ట్. చూడండి, నేను ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చుకి ఒక పావించు మందం చూడండి, పావించు మందం ఇక్కడ అంటే కొన్ని కరెక్ట్గా ఉండవు, క్రాస్ లాగా ఉంటాయి కాబట్టి క్రాస్ ఉన్న కాడ మనం కరెక్ట్గా ఇలా కరెక్ట్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు లేదా హాఫ్ ఇంచు ఇలా మనం లైన్స్ తీసుకుంటే ఇది ఖర్చుకు అన్నట్టు. మనం కింద పట్టీ కడతాం కదా, బెల్ట్ కడతాం కాబట్టి ఆ పట్టీ కని వదిలేసాను. ఓకేనా? అయితే ఇప్పుడు మనం కొలుసుకున్నాం కదా, నడుము ఎంత ఉంది, 32 ఉంది. 32ని 4 భాగాలుగా చేస్తే 8 8 16, 16 2 32. చూడండి ఒకసారి, ఇది 32 ఇంచుల బ్లౌజ్, 8 ఇంచులు పెట్టుకున్నాను. దీనికి ఇంకొక 3 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను, దేనికంటే ఖర్చు కోసం. ఓకేనా? ఓకే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి మనం బ్యాక్ కప్ ఎంత ఉందో చూద్దాం. ఒకసారి చూడండి, నేను కొలుసుకున్నాను కప్పును కూడా 14.5 ఉందండి. మనం 15 ఇంచులు కప్పు పెట్టుకున్నాం. 14.5 పొడవు ఉంది. దీనికి హాఫ్ ఇంచు పెట్టుకుంటే మనం ఖర్చుతోటి 15 ఇంచులు ఇక్కడ కొంచెం పోతుంది, ఇక్కడ కొంచెం పోతుంది కదా, హాఫ్ ఇంచు తీసుకోవాలి. 15 ఇంచులు ఖర్చుతో కలుపుకొని చూడండి, నేను ఒకసారి కరెక్ట్గా ఎలా పెడుతున్నాను, 15 ఇంచులు ఖర్చు పెట్టుకున్నాను. ఓకే, 32 ఇంచుల బ్లౌజ్ కాబట్టి మనం షోల్డర్ వచ్చేసి 5.25 పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, 5.25 షోల్డర్ పెట్టుకుంటున్నాం. చూడండి ఒకసారి, చూడండి, 5.25 వచ్చేసి షోల్డర్. స్కేల్ లేకపోతే ఇలా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత సంఖ వచ్చేసి 6 ఇంచులు సంఖ తీసుకుందామండి. సంఖ భాగం వచ్చేసి 6 ఇంచులు. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇలా మనం 8 ఇంచులు ఇలా పెట్టుకున్నాం కదా, ఇలానే ఇక్కడ 8 ఇంచుల దగ్గర మనం ఇలా ఒక లైన్ తీసుకున్నాం అంటే పర్ఫెక్ట్గా రౌండ్గా ఇలా దగ్గరికి రావచ్చు. ఖర్చు మందం ఇక్కడ ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఎదురు ఒకటి, ఇది కరెక్ట్గా ఇలా ఒకటి వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత మనకు సంఖ దగ్గర రౌండ్గా రావాలి. నేను చెప్పా కదా నిన్న, రౌండ్గా రావాలి అంటే నేను మొన్న కూడా చెప్పాను. నేను అందరికీ స్కేల్స్ ఉండకపోవచ్చు, కర్రీ స్కేల్ ఉండకపోవచ్చు, కానీ ఒక చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను. మనం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ గుర్తు పెట్టుకున్న 1 ఇంచ్ 3/4 ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా లేదా రౌండ్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా చూడండి కర్వీ స్కేల్ సేమ్ రౌండ్ లాగా అయితే సేమ్ వస్తుంది మనకు కూడా. ఓకేనా? ఒకసారి చూడండి, ఇలా పెట్టాను, రౌండ్ చేసాను, అయిపోయిందా. దీని తర్వాత వచ్చేసి బ్యాక్ గల్లా ఎంత ఉందో చూద్దాం. బ్యాక్ చూస్తున్నా చూడండి, 5 ఇంచులు ఉందండి బ్యాక్ కూడా. చూడండి కరెక్ట్గా 5 ఇంచులు బ్యాక్ ఉంది. బ్యాక్ కూడా 5 ఇంచులు పెట్టుకున్న ఒక పావు ఇంచు పైకే పెట్టుకోవాలి. 5 ఇంచుకున్న 5.25 పెట్టుకోవాలి, ఎందుకంటే దీన్ని ఇంతమంది మనం ఖర్చుతో కలుపుకుంటాం కదా, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి గల్లా వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ చాలు ఫ్రెండ్స్. 2 ఇంచెస్ చాలు గల్లా. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్. ఓకే, దీనికి దీనికి మనం జాయింట్ వేసుకోవాలి. నెక్ డీప్ నెక్ కాదండి, ఇది బాగా డీప్ అయితే కాదు కాబట్టి 9.5 వచ్చింది, 9.5 వచ్చిందండి. డీప్ నెక్ అయితే మాత్రం 10, 10.5, 11 దాకా కూడా పెట్టుకుంటారు కదా. ఇదైతే బాగా డీప్ అయితే కాదు ఫ్రెండ్స్, అందుకని తక్కువ తీసుకున్నాం మనం. ఓకేనా? ఇది ఇలా పెట్టుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ మనం ఒక చుక్కలాగా పెట్టుకున్నామంటే దాన్ని మనం రౌండ్ చేసుకోవచ్చు. ఓకే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ కటింగ్. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రింట్స్ వస్తాయి కదా మనకు, ఇది ప్రింట్స్ కోసం, ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఈ రెండు ఇక్కడ prints half inch half inch మనం 1 ఇంచ్ పోతుందండి. ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ పెడతాం, ఇది ఖర్చుకు పెట్టాము మనం. ఇంకొకసారి కూడా క్లారిటీగా అయితే నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే నేను ప్రతిరోజు క్లాస్ అనేది ఖచ్చితంగా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే మీ సొంత సిస్టరు నేర్పిస్తుంది, మా సొంత సిస్టర్ మాకు మంచి కోసం చేస్తుందని ఎవరైతే మనం భావిస్తామో అలానే నేను కూడా మీ ఇంటి ఒక ఆడపడుచులాగా నన్ను భావించి నేను చెప్పేదైతే మంచి కోసం ఫ్రెండ్స్. ఏదైనా సరే ఒకవేళ ఏదైనా మీకు అర్థం కాకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపాన్ని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను ఖచ్చితంగా ముందుకైతే తీసుకెళ్తాను ఈ వీడియోని. నేనైతే 23 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను నిన్న మొన్న నేర్చుకొని అయితే మీకు ఈ టైలరింగ్ క్లాసెస్ అయితే తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా సరే అర్థం కాకపోతే అక్క మాకు అర్థం కాలేదు ఫలానా ఏంటి అనేసి నన్ను అడగొచ్చు, నేను ఖచ్చితంగా వాళ్ళకైతే రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కూడా మీకు చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి పొడవు అండి, కప్పు పొడవు 15 ఇంచులు. ఓకేనా? కప్పు పొడవు వచ్చేసి 15 ఇంచులు. తర్వాత వచ్చేసి షోల్డర్ 5.25 పెట్టుకున్నాను నేనైతే, 5.25 తీసుకున్నాను. తర్వాత సంక వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? 6 ఇంచులు తీసుకున్నాను. తర్వాత గల్ల వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్, గల్ల వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. గల్ల పొడవు ఇది 9.5, 9.5 గల్ల పొడవు తీసుకున్నాను. ఓకేనా? వెనక భాగం గల్లా వచ్చేసి ఎంత ఉంది అంటే 5 ఉంది, మనం పావించి ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే ఇది నడుము లూజు. నడుము మనం 32 ఇంచెస్ జాకెట్ అని చెప్పాను కదా నేను, ఇది 32 ఇంచెస్ గల్లా జాకెట్ అండి. అంటే పెద్ద మరీ హెవీగా లేదు, మరీ చిన్నది కాదు, మధ్యస్థంగా ఉండే జాకెట్ కటింగ్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది అర్థమైతే మాత్రం నేను ఈ కటింగ్ కనుక మీకు అంతా అర్థమైన తర్వాత కుట్టడం కూడా ఎలా, ఏ పార్ట్ ఎక్కడ వేయాలి, ఏ పార్ట్ ఎలా వేయాలి అనేసి నేను కుట్టడం కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే మీకు చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇది అర్థమైందా కాలేదా, బ్యాక్ పార్ట్ అర్థమైందా కాలేదా, బ్యాక్ పార్ట్ అందరికీ అర్థమైంది అని కామెంట్ పెడితేనే నేను ప్రింట్ పార్ట్లోకి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటూ నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అంటే ఖచ్చితంగా అందరికి సంబంధించింది, అందరూ కూడా నేర్చుకోవాలి. నాలాగా అందరూ కూడా ఒక పని మన పని మనం చేసుకుంటారు, మన సిస్టర్స్ అనే ఒక ఆలోచనతో ఈ పని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ మరి అందరికీ కూడా.